తెలంగాణలో మరోసారి రైతు రుణమాఫీ ప్రక్రియనైతే తెర మీదికి రావడం జరిగింది. లక్ష వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఒక మీటింగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే దీని గురించి ప్రకటన చేయడం జరిగింది. లక్ష వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేయడానికి 33 కోట్ల రూపాయలనైతే సిద్ధం చేసినట్టుగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడం జరిగింది. మరి ఆ 33 కోట్లకు 5,600 మందికి రుణమాఫీ జరుగుతుందట. మరి ఆ 5,600 మంది ఎవరు? మరి తెలంగాణ మొత్తంలో ఆ 5,600 మందే ఉన్నారా? మరి ఆ అదృష్టవంతులు ఎవరు? అందులో మీరు ఉన్నారా లేరా? అసలు వీళ్ళకే ఎందుకు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వము రుణమాఫీ చేయాలని అనుకుంది? మరి లక్ష వరకే రుణమాఫీ ఎందుకు చేస్తుంది అనేటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. తప్పకుండా మీరు వీడియో చివరి వరకు చూస్తే అసలు ఏంది కథ, ఎందుకు మరి మళ్ళీ లక్ష వరకే అంటుంది, మరి పైన అమౌంట్ ఏమైంది అనే దాని గురించి మీకైతే పూర్తిగా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కి సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం. లక్ష లోపు చేనేత రుణాల మాఫీ. రాష్ట్రంలోని చేనేత కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వము శుభవార్త చెప్పింది. లక్ష లోపు ఉన్న చేనేత రుణాలను మాఫీ చేయాలని నిర్ణయించింది. ఇందుకోసము 33 కోట్లు మంజూరు చేస్తూ ఆదివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇగో ఇది అసలు ముచ్చట. కేవలము చేనేత కార్మికులకు మాత్రమే రుణమాఫీ, అది కూడా లక్ష వరకు మాత్రమే రుణమాఫీ చేయాలని చెప్పేసి రేవంత్ సర్కారు నిర్ణయం తీసుకొని నిన్న జరిగినటువంటి మీటింగ్లోనైతే 33 కోట్లను రిలీజ్ చేస్తూ ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగిందట. రాష్ట్రంలోని చేనేత కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వము శుభవార్త చెప్పింది. లక్ష లోపు ఉన్నటువంటి చేనేత రుణాలను మాఫీ చేయాలని నిర్ణయించింది. ఇందుకోసము 33 కోట్లు మంజూరు చేస్తూ ఆదివారం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో లక్ష లోపు రుణం ఉన్నటువంటి 5,691 మందికి లబ్ధి చేకూరనుంది. 2027 ఏప్రిల్ 1 నుంచి 2024 మార్చి 31 వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేయనున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ సందర్భంగా జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మీడియాకు ప్రకటన విడుదల చేశారు. గత ప్రభుత్వంలో చిన్న చూపు చూసినటువంటి చేనేత రంగాన్ని ఏడాది కాలంలోనే తమ ప్రభుత్వం గాడిలో పెట్టేందుకు చర్యలు తీసుకుందని తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని ప్రభుత్వ శాఖలు, సంస్థలు, సమాఖ్యలు టెస్కో నుంచి వస్త్రాలు కొనుగోలు చేసేలా ఉత్తర్వులు జారీ చేశామని చెప్పేసి పేర్కొనడం జరిగింది.
టోటల్గా మనకు తెలంగాణలో ఉన్నటువంటి చేనేత కార్మికులను ఆదుకోవాలి అనేటువంటి ఉద్దేశంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే లక్ష వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేయడానికి సిద్ధమైనట్లుగా తెలపడం జరిగింది. ఇందుకోసము 33 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వము రిలీజ్ చేసిందట. అది కూడా మరి ఎవరికి వస్తుందా అనంటే, మీరు ఒకవేళ 2027 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి వెళ్ళి 2024 మార్చి 31 లోపు తీసుకున్నటువంటి వారికి మాత్రమే, అది కూడా లక్ష వరకు ఉన్నటువంటి రుణాలను మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అయితే మాఫీ చేస్తుందట. కాబట్టి చేనేత కార్మికులు ఎవరు ఉన్నా కూడా వెంటనే మీరు దీనికి అర్హులైతే మీరు ఈ కేవైసీలు గట్రా అవన్నీ ముందుగానే చేసుకొని పెట్టుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు డీటెయిల్స్, మీకు ఒకవేళ రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు డీటెయిల్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేటువంటిది మాత్రం తప్పకుండా వెంటనే చెక్ చేసుకొని ఏమైనా కరెక్షన్ ఉంటే మాత్రం చేసుకోండి. గతంలోనైతే మనకు రైతు రుణమాఫీ విషయంలోనైతే ఈ విధంగా ఏదైతే డీటెయిల్స్ మిస్ మ్యాచ్ ఉన్నాయని చెప్పేసి చాలా మందికి అయితే రుణమాఫీ జరగలేదు. కాబట్టి మీరు ఆ తప్పు చేయకండి. మీరు లక్ష వరకు రుణాలను పొందాలనుకుంటే తప్పకుండా ఈకేవైసీలను ఇట్లా అవన్నింటిని పూర్తి చేసుకొని సిద్ధంగా ఉండండి. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ లిస్టు ప్రకటన చేస్తుందని చెప్పేసి మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఇగో ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన వీడియోస్ కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కి సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. Thank you.